Hello friends, welcome to my channel iZoom three sixty. So ఇవాళ నేను మీకు యుఎస్ elections గురించి చెప్పాలనుకున్నాను. అంటే యుఎస్ elections ఇప్పుడు నవంబర్లో రాబోతున్నాయి మాకు. కానీ elections స్టార్ట్ అవ్వకముందే అయిపోయినాయా అన్న క్వశ్చన్ వస్తుందన్నమాట ఇప్పుడు. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు biden సర్వేస్లో చూస్తే biden వాల్యూ అండ్ trump ఓట్లు ఎవరెవరికి polls వస్తున్నాయని చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికి trump చాలా లీడ్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఈ మధ్యలో కాలంలో ఇప్పుడు ఈ మధ్యలో జరిగిన అటాక్ అయింది కదా trump మీద, దాని తర్వాత కొంచెం ఆయనకి సపోర్ట్ పెరగడం కూడా జరిగింది ఆ ఇన్సిడెంట్ వల్ల. ప్లస్ ఇంకోటి ఏంటంటే biden కొంచెం ఎంతకైనా trump ఉన్నంత యాక్టివ్గా కనపడట్లేదు అనమాట. సో ఈ రెండిటి విషయాల మీద ఇప్పుడు biden పార్టీ వాళ్ళు, డెమోక్రటిక్ పార్టీ వాళ్ళది కొంచెం దెబ్బ తిన్నట్టుగా కనిపిస్తుంది. సో మేము మీకు సర్వేస్ కూడా చూపిస్తానండి ఇక్కడ. సో సర్వేస్కి వెళ్ళి నేను మీకు సర్వేస్ ఎలా వస్తున్నాయి ఇక్కడ అమెరికాలో ఇది కూడా చూపిస్తాను, చూడండి. సో ఈ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ రియల్ క్లియర్ పాలిటిక్స్. ఓకే, ఈ వెబ్సైట్లో నేను మీకు చూపిస్తూ ఉంటాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సర్వేస్, ఇక్కడ real clear politics election twenty twenty four election twenty twenty four అని చూపిస్తుంది. ఇక్కడ స్టేట్స్ అన్నీ కూడా ఇస్తున్నాడు. ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అని ఉన్నది. ఇక్కడ overall election twenty twenty four అని కూడా ఉన్నది. నేను మీకు ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ మనము election ట్వంటీ ట్వంటీ ఫోర్కి వెళ్దాము. సరే, ఇక్కడ election ట్వంటీ ట్వంటీ ఫోర్కి వస్తే ఇక్కడ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ సంస్థలు అన్నమాట, పోలింగ్ చేసే సంస్థలు ఇవన్నీ. ఇక్కడ లెఫ్ట్లో C B S News, Morning Consultants, Reuters, Forbes, Rasmussen Reports, Fox News, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలు చేసిన పోలింగ్ అనమాట. అయితే ఇవి డేట్స్ కూడా ఇస్తాడు వాడు ఎప్పుడు చేసాడు పోలింగ్ అనేది. ఇప్పుడు జులైలో వచ్చిన లేటెస్ట్ పోలింగ్ ఇది. ఈ లేటెస్ట్ పోలింగ్లో చూస్తే ఇక్కడ trump కి అన్ని పాజిటివ్స్ వచ్చినాయి. ఇక్కడ ప్లస్ అంటే ప్లస్ ఫైవ్ అంటే ఫైవ్ పాయింట్స్ లీడ్లో ఉన్నాడు అనమాట. సో అది జరుగుతుంది ఇక్కడ.
సో అలాగే ఇంకొకటి టాప్ బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అంటారు ఇక్కడ. బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అంటే ఈ స్టేట్స్ చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్లో గెలవడానికి. ఈ స్టేట్స్ లేకుండా గెలవడానికి అసలు కుదరదు. సో ఈ స్టేట్స్లో కంపల్సరీ గెలవాల్సిందే. అట్లీస్ట్ మెజారిటీ స్టేట్స్ని గెలిస్తేనే నువ్వు ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ స్టేట్స్లో చూస్తే అన్ని స్టేట్స్లో కూడా trump లీడింగ్లో ఉన్నాడు. అది కూడా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాదండి, about four to six percent స్ప్రెడ్లో ఉన్నాడు. చూడండి, అరిజోనాలో సిక్స్ పర్సెంట్ చూపిస్తుంది, నెవాడాలో ఫైవ్ పర్సెంట్, విస్కాన్సిన్లో త్రీ పర్సెంట్, మిషిగన్లో ఒక్క దగ్గర మాత్రమే ఇంకా వన్ పాయింట్ సిక్స్ ఉన్నది. అది యాక్చువల్గా డెమోక్రాటిక్ స్టేట్ అనమాట. అక్కడ trump లీడ్ అవుతున్నాడంటే అది గొప్ప విషయమే అనమాట. అలాగే పెన్సిల్వేనియా కూడా యాక్చువల్గా డెమోక్రాటిక్ స్టేట్, దాంట్లో trump ఫోర్ పాయింట్ ఫైవ్లో వస్తున్నాడు. Similarly North Carolina five point seven, Georgia four point O. So ఈ రకంగా చూస్తే ఓవరాల్ ఇక్కడ గ్రాఫ్ చూడండి, Trump leading forty six percent and Biden ఏమో ఫార్టీ టూ పర్సెంట్ ఉంది. సో ఇక్కడ గ్రాఫ్లో కూడా చూడొచ్చు మీరు, టోటల్ స్ప్రెడ్ చూపిస్తున్నారు. trump లీడింగ్ పైన రెడ్ లైన్లో చూపిస్తున్నాడు, కిందన బ్లూ లైన్లో ట్రంప్కి వచ్చిన పోలింగ్ పర్సంటేజ్ని బట్టి చూపిస్తున్నాడు. ఇప్పుడు రెండింటికి చూస్తే గ్యాప్ ట్రంప్కి హైలో ఉన్నాడు అనమాట, biden కొంచెం తక్కువలో ఉన్నాడు. ఇట్లా ఫర్దర్గా ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా నేను biden గురించి పాజిటివ్గా ఏదైనా చెప్దామన్నా నాకు పాజిటివ్ news దొరకట్లేదండి. ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా దొరికితే చెప్పాలని ఉన్నది నాకు కూడా. కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి trump ప్రస్తుతానికి ఉన్న మూమెంటంలో ట్రంపే లీడ్ అవుతున్నాడు. అయితే biden పార్టీ వాళ్ళు, డెమోక్రాటిక్ వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తున్నారు ఈ విషయంలో. ఇవాళనే నాన్సీ పెలోసి biden తోటి మాట్లాడడం జరిగిందనమాట. ఆమె ఇక్కడ స్పీకరు. ఆమె biden తోటి మాట్లాడి నువ్వు దిగిపోవాల్సి ఉంటుందేమో ముందే, మేము ఇంకో నీ నీ బదులు ఇంకెవరన్నా పెట్టాలనుకుంటున్నాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు biden తోటి. అంటే biden పోటీ చేయకపోవచ్చేమో అన్న వార్తలు కూడా వస్తున్నాయి. biden బదులు వేరే వాళ్ళని తీసుకుని వస్తామని కొన్ని news వస్తున్నాయి. ఒకటేమో ఒక క్యాండిడేట్ ఏమో బరాక్ ఒబామా వాళ్ళ వైఫ్ అనమాట, మిషెల్ ఒబామాని కొంచెం ఫ్లోట్ చేస్తున్నారు ఐడియాలో. ఇంకొక news వచ్చేసి కమలా హ్యారిస్ కూడా నుంచోవచ్చేమో అని అంటున్నారు. కానీ అది మనకి కాన్ఫిడెంట్గా ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఒబామా వాళ్ళ వైఫ్ మాత్రం కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది.
కానీ ఒబామా వాళ్ళ వైఫ్ మిషెల్ ఒబామా ఆమె పేరు, ఆమె ఇప్పటిదాకా కన్ఫర్మ్ చేయలేదు. ఇప్పటిదాకా కూడా ఎప్పుడు కూడా నేను ఎలక్షన్స్లో నుంచుంటాను అని ఎప్పుడు ఆమెకి ఇంట్రెస్ట్గా చెప్పలేదు. సో అది జరుగుతుందని కూడా ఎవరు అనుకోవట్లేదు. ఓకే, కాకపోతే వినిపిస్తున్న వార్త అదనమాట. సో చూద్దాము ఏం జరుగుతుందో. ఇంకా అప్డేట్స్ వచ్చే కొద్దీ నేను మీకు చెప్తూ ఉంటాను. Thank you for watching my video అండి. మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకున్న పక్షాన కొంచెం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి అండ్ వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టి మీ ఒపీనియన్ కూడా చెప్పండి. మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కామెంట్స్లో చెప్తే నేను దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో కవరేజ్ ఇస్తాను. Thank you very much అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you very much అండి. బాయ్.